Siddipet జిల్లా వర్గల్ మండలం మైలారం గ్రామంలో రైతు కష్ట సుఖాల గురించి ఎన్ సిక్స్ టీవీ రైతులను పలకరించగా, ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలైనా ఇంతవరకు రైతు బంధు వేసింది లేదని, వానాకాలంలో సరైన సమయంలో వర్షాలు కురవక రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే వర్షాకాలం సగం అయిపోయిందని రైతులు ఆందోళన చెందుతున్నారు. వర్షాకాలం పెట్టుబడికి సాహుకారు దగ్గర నూటికి మూడు రూపాయల వడ్డీకి తెచ్చి పంటలు వేసిన తర్వాత వర్షాలు కురవకపోవడంతో పంటకు గిట్టుబాటు ధర రాకపోవడంతో రైతులు అయోమయానికి గురవుతున్నారు. ఇకనైనా ప్రభుత్వం రైతులకు రైతు బంధు, మహిళా కూలీలకు పింఛన్లు సరైన సమయంలో ఇస్తే రైతు కూలీలు సంతోషంగా ఉంటారని వారు అన్నారు.
పోసినాం కానీ వర్షాలు లేక నాట్లు కూడా వేయలేదు. ఈ ఇంతకుముందు ఈ కాలువ మా జాలకెళ్ళే పోయింది, అయినా కాలువలో నీళ్లు లేవు. నీళ్లు లేవు కాబట్టి నాట అందులో నీళ్లు ఉన్నా కానీ నాటేసే వాళ్ళము. మళ్ళీ తర్వాత ఇంకోటి ఏమవుతుందంటే కరెంటు కూడా అప్పుడప్పుడు ట్రబుల్ ఇస్తుంది బాగా వర్షాకాలం కాబట్టి. రైతు బంధు ఇంకా పడలేదు. ఇంకోటి ఏంటంటే బ్యాంకు రుణమాఫీ చేస్తా అన్నాడు, రెండు లక్షలు ఆగస్టులో చేస్తా అన్నాడు. ఇంకా ఆగస్టు వరకు ఇక వేచి చూడాలి దాని గురించి. అది కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి అంటుండు. అంతకుముందు కేసీఆర్ చేస్తా చేస్తా అన్నాడు, ఆయన ఆపేసిండు. మరి చేస్తా అన్నట్ల రైతులు కూడా కొంతమంది ఏం చేశారంటే కట్టకుండా ఆగిన వాళ్ళు కూడా ఉన్నారు అంతకుముందు నుంచి. మరి ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా చేస్తే కూడా మరి అప్పుడు తెచ్చుకున్న వాళ్ళకి అని అంటే కూడా అది కొంచెం ప్రాబ్లం అయ్యేటట్టుంది. ఇంకా ఈ వర్షాలు తక్కువ తక్కువనే ఉన్నాయి, పెట్టుబడులు అయితే చాలా అయినాయి ఈసారి. అది మెయిన్. పెట్టుబడులకు కూడా ఈసారి నూటికి మూడు రూపాయలు సౌకర్యాల దగ్గర తేవడము, ఈ మందులకు మందులు కూడా రేట్లు బాగా అయిపోయినాయి. ఈ దుక్కి మసాలా సంచులకు కూడా ఇంతకుముందు పన్నెండు వందలు పదకొండు వందలు ఉండే, ఇప్పుడు పదిహేడు వందలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పదిహేడు వందలు పద్దెనిమిది వందలకి ఇస్తున్నారు.
ఉపయోగం ఉందా ఇక్కడ?
ఏం ఏం ఉపయోగం లేదు.
ఆ, ఇప్పుడు రైతు బంధు వేసిండా మీకు?
మాకు ఇవ్వలేదు, వేయలేదు, ఇప్పటివరకు పడలేదు. ఎదురు చూస్తున్నాం దానికి.
ఆ.
ఇప్పటివరకు పడేది కేసీఆర్ ఉంటే ఇప్పుడు పడట్లేదు.
ఇప్పుడు ఎవరన్నా అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి మీకు ఏమన్నా ఈ పంటలు వేయి, ఆ పంటలు వేయి అని చెప్పేసి ఏమన్నా?
ఎవరేం చెప్పలేదు, ఇప్పటివరకు రాలేదు, వచ్చిన దాఖలే లేదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు రోని వచ్చి నెల నెల పదిహేను రోజులు అయితే రోని కూడా వెళ్ళిపోయింది, ఎవరు రాలేదు. ఈ ఆడతా ఈ పంట ఈ పంట అని ఎవరు చెప్పలేదు. వర్షాలు లేవు ఒకటి, మూడు రూపాయలు మిత్తికి తెచ్చి వేసుకున్నాము, పంటలు కరెక్ట్ లేవు, రైతు బంధు కూడా లేదు. మళ్ళీ ఇప్పుడు కరెంటు కూడా ట్రబుల్ ఇస్తుంది, కాలువలో నీళ్లు లేవు. రుణమాఫీ అన్న రుణమాఫీ కూడా లేదు. ఇంకా ఏం ఏం జరుగుతుందో ఈ ప్రభుత్వం వల్ల అర్థమవుతలేదు.
లేదు, మళ్ళా కరెంటు ఉంటలేదు, వర్షాలు లేవు, మాకు కూలి కింద దొరుకుతలేదు. ఈ ఈ రైతులకు పని ఉంటేనేమో, ఆ వర్షాలు ఉంటేనేమో కూలి దొరుకు, మాకు కూలి దొరకలేదు, ఏం దొరకలేదు. ఇరవై ఐదు వందలు వేస్తాడు, అన్ని తీసుకుండు, అవి వేయలేదు. అన్ని ఇబ్బంది ఇబ్బందులే ఉన్నాయి. కరెంటు మా ఈ పుల్లు ఇస్తాడు, అది ఇయ్యలే. ఇరవై నాలుగు గంటలు ఇస్తాడు, అది ఇస్తలేడు. మళ్ళీ ఇది గ్యాస్ది ఐదు వందలు చేస్తాడు, అది వేయలే. ఇది ఏందో మా కాలం గింత ఈ కాలువలలో నీళ్ళే సుక్కలే లేవు. ఈ పెట్టుబడులు పెట్టి అప్పుడు వెయ్యి రూపాయలకు తొమ్మిది వందలకు మసాలా ఉండే, ఇప్పుడు పదిహేను వందలకు అయింది. ఎట్లా చేయాలి? ఏది దొరకలేదు. ఉట్టిగానే పోరగాళ్ళు బొట్టగాళ్ళు మందులు తాగి ఎల్లక ఉప్పు మిరపకాయ ఎల్లక పండ్లు లేక సస్తుర్రు మందులు మంట తాగి ఇజ్జతులకు ఏది ఎల్లక ఇంట్లో. ఈ పంట పెడితే పంటకి వెళ్తలేదా, తెచ్చి పెడితే మూడు రూపాయల మిత్తికాడ తెచ్చి పెట్టింది, ఆ మిత్తిలు కట్టలేక సస్తుర్రు.